Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ రవ్వ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. స్వీట్ తినాలనిపించినా లేదంటే పిల్లలు ఏదైనా స్వీట్ కావాలని అడిగినా వెంటనే చిటికలో రవ్వతో ఇలా పాయసాన్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా క్విక్ అండ్ ఈజీగా ఈ రవ్వ పాయసాన్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఈ రవ్వ పాయసాన్ని వేడివేడిగా లేదంటే చల్లగా తిన్నా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ ప్రిపరేషన్తో సూపర్ టేస్టీగా ఉండే రవ్వ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. రవ్వతో పాయసాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు ఇంకా కిస్మిస్లను వేసి ఫ్రై చేసి తీసుకుంటున్నానండి. మీకు నచ్చే ఏ డ్రై ఫ్రూట్స్నైనా నెయ్యిలో ఫ్రై చేసి తీసుకోవచ్చండి. కావాలంటే కొబ్బరి ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసి తీసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా కాజులను వేసి అవి కొంచెం వేగాక కిస్మిస్లను వేసి ఫ్రై చేసి తీసుకుంటున్నానండి. ఇలా కాకుండా ముందుగా కాజులను ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకున్నాక కిస్మిస్లను వేసి ఫ్రై చేసి తీసుకోవచ్చండి. కాజు ఇంకా కిస్మిస్లని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. లేదంటే వీటిని ప్లేట్లోకి తీసేలోగా మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగిలిన నెయ్యిలో అరకప్పు బొంబాయి రవ్వను వేసుకొని స్టవ్ ఆన్ చేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ రవ్వ చక్కగా వేగి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఇలా చక్కగా వేగాక పాలను పోయాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను పోసానండి. పాలను పోసాక రవ్వ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు వరకు నీళ్ళను కూడా వేసానండి. కావాలంటే మొత్తం పాలతో అయినా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు ఇంకా నీళ్ళను పోసాక కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. రవ్వలో పాలను పోసాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రవ్వ 2-3 నిమిషాల పాటు పాలల్లో ఉడికాక దంచిన ఇలాచీని వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెరను వేసి కలుపుకోవాలి.
నేను ఇక్కడ అరకప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు చక్కెరను వేశానండి. రవ్వని ఏ కప్పుతో మెజర్ చేసి తీసుకుంటే అదే కప్పుతో రెండింతలు చక్కెరను తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం తక్కువ స్వీట్గా తినేవారు చక్కెరను కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చండి. చక్కెరను వేశాక చక్కెర కరిగి పాయసం 2-3 నిమిషాల పాటు ఉడికాక ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడిగా ఈ పాయసాన్ని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ పాయసాన్ని వేడిగా లేదంటే చల్లగా ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ప్రిపేర్ చేయగానే వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే చల్లగా సర్వ్ చేస్తే ఇష్టంగా తింటారు. క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసే ఈ రవ్వ పాయసాన్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్వీట్ కావాలని అడిగినా లేదంటే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి ఏదైనా త్వరగా చేయాలన్నా ఇలా ఈ రవ్వ పాయసాన్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. పాయసం చల్లారాక ఇలా కాస్త చిక్కబడుతుందండి. కావాలంటే ఇంకాస్త పాలను యాడ్ చేసి కలుపుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.